ఆయన మన కోసం ప్రాణాన్ని కూడా పెట్టాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ లోకంలో చాలామంది ఆయన దేవుడని అంగీకరించలేని వారు ఉన్నారు. ఒకవేళ అంగీకరించినా కానీ మా దేవుళ్ళలో ఆయన కూడా ఒక దేవుడు అనే స్థాయిలోనే ఉండిపోయారు తప్ప, ఈయన మాత్రమే దేవుడు, ఈయనే మనల్ని సృజించినవాడు, మన కోసం ప్రాణం పెట్టినవాడు, మనల్ని రక్షించేవాడు, మరలా మనకి నిత్య జీవాన్ని ఇచ్చేవాడు ఈయనే అని గ్రహించలేని వారు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ కూర్చున్నామంటే మనం అందరం కూడా ఈయనే మన రక్షకుడు అని నమ్మిన వారము, ఈయన మనకు నిత్య జీవాన్ని ఇస్తాడని విశ్వాసంతో ఇక్కడ ఉన్నవారము, దేవునిని మనము ఆరాధించే వారము. అయితే ఈరోజు నా హృదయంలో దేవుడు ఉంచినటువంటి ఒక మాట ఏంటంటే, ఆయనను ఆరాధించుచున్న మనము ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడుతున్నామా? ఆరాధికులుగా ఉన్న మనము ఆయన మీద ఆధారపడుతున్నామా? అన్ని సందర్భాలలోనూ ఆయన మీద ఆధారపడేవారుగా ఉంటూ ఉన్నామా? ఆయన్ని ఆరాధించే మనము మనకు ఏదైనా ఒక అవసరము, ఒక విపత్తు, ఒక బాధ, ఒక సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటగా మన హృదయంలో మనము ఎవరి మీద ఆధారపడుతూ ఉన్నాం, ఎవరి వైపు మనం చూస్తూ ఉన్నాం? ఆర్థికపరమైన ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగి దేవుని సన్నిధిలో మోకరించి ఆయన దగ్గర ప్రార్థించేవారుగా ఉంటున్నామా? లేదా మన ఆర్థిక అవసరతను తీర్చగలిగిన వారు మన కుటుంబంలో ఎవరున్నారు, మన సంఘములో ఎవరున్నారు, నా స్నేహితుల్లో ఎవరున్నారు అని ఎవరి ద్వారా ఈ అవసరం తీర్చబడుతుందో అని వారి వైపు చూస్తూ ఉన్నామా, దేవుని వైపు చూస్తూ ఉన్నామా? ఆలోచన చేయాలి. నిజముగా ఆయన్ని ఆరాధించే వారము ఆయన మీద ఆధారపడాలి. దేవుడు ఎప్పుడు కూడా ఏం కోరుకుంటూ ఉంటాడు అంటే, ఆయనను నమ్మిన బిడ్డలు, ఆయన కుమారులు కుమార్తెలుగా ఉన్న బిడ్డలు ఆయనను అడగాలి అని, ఆయన మీద ఆధారపడాలి అని ఆయన ఆశపడుతూ ఉంటాడు. అంతెందుకండి, మన ఫ్యామిలీలోనే మన పిల్లలు వాళ్ళ అవసరతలు మనల్ని అడిగితే మనకు సంతోషమా? మనల్ని కాకుండా ఇతరులను అడుగుతున్నారు అంటే అది మనకు సంతోషాన్ని ఇస్తుందా? ఆలోచన చేయండి. మన బిడ్డలు వాళ్ళకి కావలసిన నీడ్స్ని మనల్ని అడగకుండా తర్వాత ఎప్పుడు మన దగ్గరికి వస్తే మిగిలిన సర్కిల్ అంతా చూసుకుని అందరినీ అడిగి ఎవరి దగ్గర దొరకట్లేదని చివరికి మన దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది? ఫస్ట్ ఫస్ట్ అసలు మన మీద విశ్వాసంతో మనం ఇస్తామని ఒక నమ్మకంతో మనల్ని అడిగిన తర్వాత, I mean తర్వాత కాదు, అసలు మనల్ని అడిగితే మనకి ఎంత సంతోషం ఉంటుంది. కానీ ఈ రోజున చాలామంది దేవుణ్ణి నమ్ముతున్నాము, ఆరాధిస్తున్నామని అంటూ ఉన్నారు, కానీ దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడట్లేదు, ఆయన్ని అడిగేవారిగా ఉండట్లేదు. ఒకవేళ అడిగినా కానీ వీళ్ళ ప్రయత్నాలన్నీ అయిపోయిన తర్వాత చివరికి దేవుడి దగ్గరికి వస్తున్నారు. అనారోగ్యం వచ్చినప్పుడు హాస్పిటల్స్కి వాళ్ళు ఇక్కడికి అక్కడికి, హాస్పిటల్ వరకు ఓకే. కానీ క్రైస్తవ సమాజంలో నేడు ఎలా అయిపోయిందంటే, అన్యులు ఎలా అయితే అక్కడికి వెళ్తే ఏదో దొరుకుతుంది, వాళ్ళు ఏదో చేయి చూసి చెప్తారంట, మీకు అర్థమవుతుందా? అక్కడికి వెళ్తే ఇది చేస్తే తగ్గుతుందంట, అదేదో పరిస్థితి చేతబడి చేశారు, సంథింగ్ సంథింగ్ చాలా చాలా ప్రయత్నాలు. అన్యులు ఎలా అయితే అన్యమైన వాటి కోసం పరుగులు తీస్తున్నారో నేటి క్రైస్తవ సమాజము కూడా అలాగే పరుగులు తీస్తుంది. దానిని బట్టి దేవుడు ఎంతగానో చింతిస్తూ ఉన్నాడు. నా బిడ్డలు నా యొద్దకు రావాలని ఆయన ఆశపడుతున్నాడు. నీకు ఏమి కావాలన్నా నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, నీ స్థితి సమస్తము నాకు తెలుసు. కానీ మనం ఏంటంటే దేవుణ్ణి ఆశ్రయించకుండా, అంతెందుకండి, ఇప్పుడు ఇల్లు ఏదైనా ఓపెన్ చేయాలి అన్నా, ఒక కట్టేటప్పుడు శంకుస్థాపన చేయాలి అంటారు కదా, ఆ సమయంలో కూడా సేవకుడిని ఆహ్వానిస్తూ ఉన్నారు. సేవకుడు అక్కడికి వచ్చి ప్రార్థించేలోపు సేవకుని కంటే ముందుగా వీళ్ళు వేరే ఒక ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నారు, ఒక ముహూర్తాన్ని పెట్టిస్తూ ఉన్నారు. చూస్తున్నాం నేటి క్రైస్తవ సమాజంలో దేవుడు దేవుడే అంటున్నారు, దేవుణ్ణి నమ్మాను అంటూ ఉన్నారు, లోకాచారాలన్నీ చేస్తూ ఉన్నారు, వాస్తులు అంటున్నారు, ఇక రకరకాల వాటి వైపు తిరుగుతూ ఉన్నారు. మనము దేవుని నిజంగా నమ్మినట్లయితే, దేవుని మీదే ఆధారపడినట్లయితే ఆయన సమస్తము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అదే అంటూ ఉన్నాడు చూడండి, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో స్పష్టముగా ఒక మాట రాయబడి ఉన్నది. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మేలు అనేది మనకు జరగాలి అంటే మనము దేవుడైన యెహోవానే ఆశ్రయించాలి. మనము మనుషుల్ని ఆశ్రయిస్తూ, మనుషుల మీద ఆధారపడి, మనుషుల వైపు చూస్తూ, మన అవసరతలు వాళ్ళకి తెలియచేస్తూ, వాళ్ళ యొద్దకు వెళ్ళి యాచించినట్లుగా వాళ్ళ ముందు నిలబడుతూ ఉంటే, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటే ఆ సమయానికి వాళ్ళు నీకు సహాయం చేయవచ్చునుగాక, ప్రస్తుతానికి నీ అవసరం తీర్చవచ్చునుగాక. కానీ వాళ్ళు నీ వెనకాల నీ గురించి మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా? ఎవరి దగ్గరికైనా మనం సహాయం కోసం వెళ్ళినప్పుడు నీకు సహాయం చేసిన వాడు నీ ముందు మామూలుగా మన మాట్లాడుతూ కనపడుతూ ఉన్న బ్యాక్గ్రౌండ్లో నీ గురించి ఎలాంటి మాటలు మాట్లాడే అవకాశం ఉందో తెలుసా? రేపటి దినాన నువ్వు కష్టపడి అభివృద్ధి చెంది పైకి వెళ్ళినా ఆ రోజు నేను చేసిన సహాయాన్ని బట్టే ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. చాలా సాక్ష్యాలు వింటూ వస్తాం. వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు వాళ్ళు బంగారము ఏదో కుదువ పెట్టి నీకు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బు ద్వారా వ్యాపారం ప్రారంభించి నువ్వు అభివృద్ధి చెందుతూ ఉంటే, అభివృద్ధి చెందిన తర్వాత ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఎప్పటికీ కూడా వాళ్ళ హృదయంలో ఉండేది ఏంటంటే, నీ కష్టాన్ని బట్టి నువ్వు అభివృద్ధి చెందినా నీ స్టార్టింగ్ ఎలా ఉంది, నువ్వు వెళ్ళి ఎవరి ద్వారా అది స్టార్ట్ చేసావంటే అది నేనే, నన్ను నువ్వు గుర్తుపెట్టుకోవాలి జీవితాంతం అంటారు. వాళ్ళ స్థితి ఏదైనా కొంచెం అటు ఇటు అయితే నీ దగ్గరికి వచ్చి నువ్వు నాకు సహాయం చేయాలి అంటారు. ఒకప్పుడు నేను లేకపోతే నీ స్థితి ఇది కాదు, ఇప్పుడు నువ్వు అభివృద్ధి చెందావని నన్ను తక్కువ చూపు చూస్తున్నావని మన మీద అధికారం చేయాలని చలాయించే వాళ్ళు కొంతమంది ఉంటారు. బ్యాక్గ్రౌండ్లో ఇంకా దాని గురించి వేరే వేరేగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం మనుషుల మీద ఆధారపడితే నిజమైన మేలును మనము పొందుకోలేం. దేవుని మీద ఆధారపడితే ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. వాస్తవానికి ఆయన అద్భుతం చేయాలి అంటే మన జీవితంలో అరక్షణం చాలు, కాదంటారా?
కాకపోతే మన విశ్వాస పరిమాణాన్ని బట్టి ఆయన అద్భుతాన్ని చేస్తాడు. ఆయన మీద మీరు ఎంతవరకు ఆధారపడుతున్నారు అనేది ఆయన చూస్తూ ఉంటాడు. కానీ మనం ఆయన మీద ఆధారపడకుండా మన ప్రయత్నాలు అన్నీ చేసి తర్వాత ఎప్పుడో దేవుని దగ్గరికి వస్తూ ఉంటాం. మనుషుల్ని ఆశ్రయించి వాళ్ళకున్న ఆధిక్యతలను పోగొట్టుకున్న కొంతమంది భక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. దేవునిని ఆశ్రయించి అద్భుతకరంగా దేవుని యొక్క మేలుని, ఆశ్చర్య కార్యాలను చూసిన వారు ఉన్నారు. వారిని వీరిని కూడా కొద్ది నిమిషాలు మనం పరిశీలన చేద్దాం. దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుని మీద ఆధారపడకుండా, మనుషుల మీద ఆధారపడి దేవుడు ఆయనకిచ్చిన దైవ దర్శనాన్ని కూడా పోగొట్టుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. దేవునితో మాట్లాడే అనుభవాన్ని, దేవునికి ప్రజలకి మధ్యలో మధ్యవర్తిగా ఉంటున్నటువంటి ఆ వ్యక్తి అనుదినము దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతూ దేవుడు చెప్పిన వర్తమానాన్ని ప్రజలకు తెలియచేసే వ్యక్తి, దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తి ఒక్కసారిగా తన యొక్క మనస్సును దేవుని వైపు నుంచి లోకానుసారమైన వాటి వైపు త్రిప్పాడు. లోకములో ఉండే బంగారం వైపు, వెండి వైపు, ధనం వైపు తన హృదయాన్ని తిప్పాడు. దేవుడిచ్చేటువంటి దర్శనాన్ని కూడా చూడలేని స్థితిలో ఉన్నాడు. దేవుని యొక్క దూత ఎదురుగా నిలబడినా కూడా గుర్తించలేని స్థితిలో ఉన్నాడు. నోరు లేని ఒక జీవి ఆ వ్యక్తిని గుర్తించింది. ఎవరు ఆ వ్యక్తి? చూడండి, ఒక మాట చూద్దాం. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మనుషులను ఆశ్రయించిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను. యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను. అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండిరి. సరే, అక్కడ ఇరవై రెండు నుంచి నలభై ఒకటో వచనం వరకు ఈ వృత్తాంతం అంతా ఉంటుంది. మన సమయాన్ని బట్టి మనం అవన్నీ కూడా ఇప్పుడు చూడలేం. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ యొక్క బిలాము అనేటువంటి ప్రవక్త బాలాకును నమ్మి దేవుని యొక్క దైవ దర్శనాన్ని కూడా పోగొట్టుకున్నాడు. అంతకుముందు దేవుని యొక్క దర్శనాన్ని చూసేవాడు, దేవుని దూతలు వచ్చి ఆయనకి విషయాన్ని తెలియజేసేవారు, చాలా ఆత్మీయంగా ఉన్న వ్యక్తి, దేవునితో అనుసంధానం చేయబడి ప్రజలకు దేవుని వర్తమానాన్ని అందించే వ్యక్తి, దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడిన వ్యక్తి. దేవుని మీద నుంచి తన దృష్టిని ఎప్పుడైతే బాలాకు చూపించే, బిలాము చూపించే ఆ యొక్క బాలాకు చూపించేటువంటి ఆ వెండి, బంగారము, ధనము వాటి మీదకి దృష్టి ఎప్పుడైతే మరల్చాడో ఎదురుగుండా ఉన్నటువంటి దేవుని దూతను కూడా చూడలేని పరిస్థితి. మూడు సార్లు ఆ గాడిద ఆయనని కింద పడేసి అటు పడేసి ముందుకు కదలకుండా ఎప్పటి నుంచో దాని మీద ప్రయాణం చేస్తున్న ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడూ కూడా ఆ గాడిద అలా ఎదురు తిరగల.
గమనించండి, దేవుని మీద ఆధారపడకుండా అప్పటి వరకు నువ్వు ఆధారపడిన వ్యక్తివే కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు విశ్వాసిగానే ఉంటూ ఉండవచ్చు. మారిన క్రొత్త దినాలలో బలముగా విశ్వాసము కలిగి దేవుని మీదే ఆధారపడి ప్రతిసారి సన్నిధికి వస్తూ ఆయన గురించి ఎంతగానో ఇతరులకు సాక్ష్యాన్ని చెప్తూ దేవుడు గొప్పవాడు అని అనేకులకు బోధించే స్థితిలోనే ఉండవచ్చు. కానీ అభివృద్ధి వచ్చే కొద్దీ, పరిస్థితులు మారే కొలది దేవుని మీద నుంచి నీ యొక్క దృష్టి మనుష్యుల వైపు, అధికారం వైపు, మనుషులు నీకు ఇచ్చేటువంటి గొప్పతనం వైపు, వాళ్ళు గొప్ప చేసే పరిస్థితి వైపు, లోకం వైపు నువ్వు చూస్తూ దేవుని మీద ఆధారపడే స్థితిని నువ్వు పక్కకు పెట్టి మనుషుల వైపు చూడటం ప్రారంభించావో నీకు కూడా తెలీదు నువ్వు దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయావన్న సంగతి. బిలాము గమనించగలిగాడా? గాడిదకు కనిపిస్తుంది దేవుని దూత, కానీ బిలాము చూడలేకపోతున్నాడు. నోరు లేని గాడిద మాట్లాడే వరకు కూడా తన ఆత్మీయ స్థితిని గమనించలేని స్థితిలో ఉన్నాడు. ఆయన పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడా? లేదు. కానీ దేవుని మాటలే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నోటి నుంచి ప్రవచనాలు వస్తూ ఉన్నాయి, కానీ ఆయన దేవుని నుంచి దూరం అయిపోయాడు. కారణం ఏంటంటే లోకం వైపు చూస్తూ ఉన్నాడు, లోకంలో ఉన్నటువంటి ధనం వైపు చూస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎప్పటి నుంచి దేవుని నమ్మామనేది కాదు, ఎన్ని సంవత్సరాలుగా దేవుని మీద ఆధారపడి వెళ్తున్నామన్నది కాదు, ఏ రోజుకు ఆ రోజు దేవునికి అనుకూలంగా మనం జీవిస్తున్నామా లేదా, మన విశ్వాసం నిజంగా మనలో ఉందా, ఆ విశ్వాసం మొదట్లో ఉన్న విశ్వాసం అలాగే కొనసాగుతూ ఉందా, రోజులు గడిచే కొలది సన్నగిల్లుతూ ఉందా, పరిశీలన చేసుకోవాలి. అదొక అలవాటుగా యాంత్రికంగా చేసేవారుగా ఉంటాం. క్రమం వచ్చిందంటే సమయానికి రావాలని వస్తూ ఉంటాం, కానీ బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా ఇక్కడే ఉంటాం. కానీ మన మనస్సు దేవుని మీద కేంద్రీకరించలేం, దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడి ఆయన ఆరాధించలేం. ఆరాధించే సమయంలో కూడా ఆవలించే భక్తుల్ని చూసాను నేను. ఆరాధిస్తూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు. అందుకే ఆరాధన సమయంలో నుంచోబెడతారు అనుకుంటా నేను బహుశా. కూర్చుని ఆరాధన చేస్తూ ఉన్నామంటే ఎవరి గోల్లో వాళ్ళు ఉంటూ ఉంటారేమో. నిజంగా మనం దేవుని మీద ఆధారపడితే ఆయనను మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం, ఆయనకు భయపడతాం. అవునా కాదా? ఎవరైతే మనకి పరిపూర్ణంగా ఇష్టం ఉంటుందో వాళ్ళంటే మనకి భయము ఉంటుంది, భక్తి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మీరు ఎక్కడ చూసినా భయభక్తులు అని రాయబడి ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి. నాకు భక్తి ఉంది కానీ భయం లేదండి, భయం ఉంది కానీ భక్తి లేదండి అంటే కుదరదు. రెండు ఉంటాయి. దేవుని మీద భయము ఉండాలి, భక్తి ఉండాలి. కానీ దేవుణ్ణి ఎరిగి ఉన్న ఈ వ్యక్తి బిలాము బాలాకును నమ్మి దైవ దర్శనాన్ని కోల్పోయాడు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రిఫరెన్స్ నేను చూపించిన కానీ సమయం మనకి చాలా కొద్దిగా ఉన్నది. సంసోను గురించి మాట్లాడుకుంటే సంసోను స్థితి ఏంటి? ఎలాంటి వాడు?
చాలా బలమైన వాడు, నాజీరు చేయబడిన వాడు, ఒక చిన్న పచ్చి దవడ, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపగలిగిన శక్తి కలిగిన వాడు. అలాంటి వాడు పరిస్థితులన్నీ గందరగోళంగా మారిపోతూ ఉన్నప్పుడు దేవుని మాటను పక్కన పెట్టి ఆయనకి నచ్చినట్లుగా జీవించడం ఎప్పుడైతే ప్రారంభించాడో, దెలీలాను నమ్మి, ఎవరు నమ్మాడు? ఒక స్త్రీని నమ్మి తన వైపు చూస్తూ, ఇక తనేమో విసిగిస్తూ ఉంది విసిగిస్తూ ఉంది, నీ శక్తి ఎక్కడుంది, నీ బలం ఎక్కడుందని విసిగిపోయి విసిగిపోయి ఆమెకు తన యొక్క సీక్రెట్ అంతా చెప్పేశాడు. శక్తి ఎక్కడుందో బలం ఎక్కడుందో చెప్పేశాడు. చివరికి ఏమైపోయాడు? అంత బలం కలిగిన వాడు, అంత శక్తి కలిగిన వాడు కళ్ళు రెండు ఊడబీక్కున్నాడు. చివరికి ఎలాంటి స్థితిలోనికి వచ్చేసాడు? గానుగా ఒక ఎద్దులాగా మారిపోయే పరిస్థితిలోనికి వచ్చాడు. అతని ముందు నిలబడాలంటేనే ఫిలిష్తీయులకి చాలా భయం. అట్లాంటి వాడు ఏ విధముగా తన శక్తి నుంచి పోగొట్టుకున్నాడు, తన శక్తిని పోగొట్టుకున్నాడంటే కేవలము తన యొక్క అవిధేయత వలన. దేవుని వైపు చూడక తన శరీర క్రియల వైపు చూస్తూ శరీర ఇచ్చలను, తన ఇష్టాలను నెరవేర్చుకోవటానికి, తనకి నచ్చిన క్రియలు చేయటానికి ఎప్పుడైతే మనుషుల వైపు తిరిగాడో, దేవుని వైపు చూడకుండా అసలు అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు. చాలా ఉన్నాయి తన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటూ వెళ్తే. ఈ రోజున మనం గమనించాల్సిన పరిస్థితి ఏంటంటే, సంసోను దెలీలాని నమ్మి తన బలాన్ని పోగొట్టుకున్నాడు. ఆయనేమో దైవ దర్శనాన్ని పోగొట్టుకున్నాడు, దేవునితో ఉన్న సంబంధాన్ని పోగొట్టుకున్నాడు. ఈయనేమో తనకున్నటువంటి బలాన్ని పోగొట్టుకున్నాడు. మరి మనము ఏం పోగొట్టుకునేవారుగా ఉంటున్నాం? దేవుని యొద్దకు వచ్చిన తర్వాత పొందుకునేవారుగా ఉండాలి, శక్తిని పొందుకునేవారుగా ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని విని నూతనమైన శక్తిని పొందుకుని ఇక్కడి నుంచి వెళ్ళాలి. కానీ దేవుని సన్నిధికి వచ్చి కూడా మన దగ్గర ఉన్నదాన్ని పోగొట్టుకుని వెళ్తే, శారీరకంగా ఇక్కడికి వచ్చాం కానీ మనం ఆయన పరిపూర్ణంగా ఆరాధన చేయకుండా, ఆయన మీద ఆధారపడకుండా, మన హృదయాన్ని ఆయన తట్టు త్రిప్పకుండా ఇక్కడికి వచ్చి కూడా ఏవో ఆలోచనలు చేస్తూ, అవిశ్వాసపు ఆలోచనలు చేస్తూ, దేవుడు నిజంగా ఈ కార్యం చేయగలుగుతాడా? అలాంటి ఆలోచనలు మనుషులకైతే అవి అసాధ్యమే. కొన్ని పరిస్థితులు ఉంటాయి మన ముందు. మనకు వచ్చేదేమో ఇన్కమ్ తక్కువ ఉంటుంది, మనకు కట్టవలసినవి చాలా హెచ్చుగా ఉంటాయి. ఆర్థికంగా పరిశీలన చేస్తే అవి మనకు అసాధ్యంగానే కనిపిస్తాయి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే దేవుని మీద మనం పరిపూర్ణంగా ఆధారపడాలి. ఆయన చేస్తాడు అని విశ్వాసం మనకి పరిపూర్ణంగా ఉన్నట్లయితే ఆయన తప్పకుండా చేస్తాడు. ఆయన మీద మనం ఆధారపడాలి, అది ఆయన కోరుకుంటున్నాడు. ఆరాధించేవారుగా ఉంటున్నాం కానీ ఆధారపడలేకపోతా ఉన్నాం కొంతవరకే. కొన్నే అంటే దేవుని జ్ఞానం మనకు అందదు. మన జ్ఞానం ఎలాంటి ఆలోచన చేస్తుంది అంటే, ఇది అవుతుందంటావా, కష్టమే. విశ్వాసంతో ప్రార్థన చేస్తే కొండైనా వెళ్ళి సముద్రంలో పడిపోతుంది అంటారు కదా. ఒక మా అమ్మగారు అలాగే ఒకరోజు వాక్యం విందంట, దైవజనులు చెప్పిన వాక్యాన్ని. వాళ్ళ ఇంటి పక్కన ఒక కొబ్బరి చెట్టు, పల్లెటూళ్ళలో కొబ్బరి చెట్లు తాటాకిళ్ళు ఉంటాయి కదా, తాటాకింట్లో కొబ్బరి చెట్టు పక్కన ఉంటుంది, వంకరలు టింకరలు తిరిగి వంగి వీళ్ళ ఇంటి మీదకు ఉందంట.
వీళ్ళ ఇంటి మీద పడతా ఉంది. ఆ కొబ్బరి చెట్టు కొమ్మలు కాయలు అన్నీ పడి వీళ్ళ ఇంటి మీద పడి రూఫ్ మీద పడి దెబ్బతింటా ఉంది పద్దాక. పక్కింటి వాళ్ళని అడిగితే, నీ ఇంటి కోసం నా చెట్టు కొట్టేయమంటావా, కొబ్బరికాయలు ఈ యొక్క ఏనులు ఇవన్నీ అమ్మితే నాకు డబ్బులు వస్తే నాకు వచ్చే ఆదాయం నేను పోగొట్టుకోవాలా అని ఆలోచన చేసి రోజు వాగ్వివాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు రాత్రి ఈమె ప్రార్థన చేస్తూ వాక్యం వింది కదా, ఏమైనా వాక్యం వింది? కొండైనా వెళ్ళి అక్కడ పడుతుంది నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే అని. ఇక ఆ రాత్రి నేను ఇంటికి వెళ్ళి విశ్వాసం ఉండి ప్రార్థన చేయాలని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కూర్చుని ప్రార్థన చేయడం ప్రారంభించింది తలుపులేసి. ప్రార్థన అంటే మనోళ్ళు స్టార్ట్ చేస్తారు, మోకరిస్తారు, ప్రార్థన ప్రారంభిస్తారు, కళ్ళు మూసుకుని ప్రార్థిస్తూ ఉంటారు. నైట్ టైం ప్రార్థన ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నామని అనుకుంటారు, ప్రారంభిస్తారు. ఎప్పుడు నిద్రలోకి వెళ్తారో తెలియదు. పాప మామగారు కూడా ప్రారంభించింది, నిద్రలోకి వెళ్ళిపోయింది. తెల్లారుజామున ఎప్పుడో మెలకు వచ్చింది, మోకాళ్ళ మీదే ఉంది పాప. ఇట్లా ఇట్లా అనుకుని చూస్తే టైం ఎంత అయింది, అమ్మో నేను ఇంతసేపు ప్రార్థన చేస్తానా, నేను చాలా భక్తురాలిని, ఎంత ప్రార్థన చేశాను, ఎంత సమయం ప్రార్థన చేశాను, ఎన్ని గంటలు చేశాను అనుకుని అప్పుడు చూద్దాం ఇప్పుడు ఆ చెట్టు వంకరన్నా పోవాలి, లేదా అక్కడి నుంచి అన్న ఎగిరి అవతలన్నా పడాలని ప్రార్థన చేసింది. ఆమె ఇంటెన్షన్ అది. కొండనే అవతల పడేసింది దేవుడు, చెట్టు వంకర తీయలేడా, చెట్టుని ఎత్తి అవతల పడేయలేడా అని ప్రార్థన చేస్తే కూర్చుని తలుపు తీస్తే అనుమానంగా తలుపు తీసి ఎలా తీసి చూస్తే అది అలాగే ఉంది. నాకు తెలుసు ఈ వంకర పోదో, ఈ చెట్టు ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళు పిచ్చి కాకపోతే పాస్టర్లు అలాగే చెప్తారు. ఏమనుకుందంటే హృదయంలో, అది ఎప్పుడు పోవాలి, దాని వంకర ఎప్పుడు పోవాలి. హృదయంలోనేమో విశ్వాసం లేదు, ఆ చెట్టు అక్కడి నుంచి పోతుందని నమ్మకం లేదు, విశ్వాసం లేదు, నమ్మకం లేదు. ప్రార్థనలో కూర్చుంది, ప్రార్థన చేస్తుంది. నమ్మకం లేకుండా విశ్వాసం లేకుండా ఆయన మీద నువ్వు ఆధారపడకుండా ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందా? ఈ రోజున చాలామంది క్రైస్తవులు ఏంటంటే సమస్యను బట్టి వీళ్ళ విశ్వాస పరిణామం ఉంటుంది, పరిమాణం ఉంటుంది. ఆ సమస్య తీరిపోయేది అనుకోండి, ఆయన దేవుడు చేస్తాడు. ఒకవేళ వీళ్ళు ప్రార్థన చేసినప్పుడు కార్యం జరిగితే దేవుడు చేశాడు, జరగకపోతే ఇక అవన్నీ మీరే ఫిల్ చేసుకోండి, దానికి చాలా ఆన్సర్స్ ఉంటాయి. విశ్వాసం అనేది పరిపూర్ణంగా మనం కలిగి ఉండాలి. ఎప్పుడు విశ్వాసం ఉంటుందంటే ఆయన మీద మనం ఆధారపడి ఆయన మీద మనం నమ్మకం ఉంచుకున్నప్పుడు, ఆయన చేస్తాడు అని విశ్వాసం ఉంచినప్పుడే కలుగుతూ ఉంది. ఇక్కడ సంసోనేమో దెలీలాన్ని నమ్మాడు, దేవుణ్ణి నమ్మల, దేవుడిచ్చిన శక్తిని నమ్మల, దెలీలాన్ని నమ్మి బలాన్ని పోగొట్టుకున్నాడు. ఇక బైబిల్ గ్రంథంలో ఆయనకి మించిన జ్ఞానము లేదనేటువంటి భక్తుడు ఒక ఆయన ఉన్నాడు, సొలొమోను గారు. మంచి జ్ఞానం కలిగిన వాడే, కానీ చివరికి తన భార్యలను నమ్మి తనకున్న ఆత్మీయతను, తన సాక్ష్యాన్ని పోగొట్టుకున్నాడు. చివరికి వచ్చేసరికి విగ్రహారాధన గుడులు నిర్మించే స్థాయికి వచ్చాడు. దైవ జ్ఞానము ద్వారా అనేకులకు దేవుని శక్తిని చూపించిన ఆయన చివరకు వచ్చేసరికి ఏమైపోయిందంటే విగ్రహారాధన చేసే స్థాయిలోనికి దిగజారిపోయాడు. క్విక్గా వెళ్దాం. ఇప్పుడు దేవుణ్ణి ఆశ్రయించిన ప్రజల గురించి కొంతమందిని చూద్దాం. నిజంగా దేవుని మీద ఆధారపడితే, ఆశ్రయిస్తే ఎలాంటి అద్భుతాలు దేవుడు చేస్తాడు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనకు కనిపించేది ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ప్రజలందరినీ బయటకు తీసుకొస్తున్న నాయకుడు ఎవరైనా మోషే. చూడండి, ఒక మాట చూద్దాం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, వద్దులేండి రిఫరెన్స్ ఏమొద్దు. పద్నాలుగో అధ్యాయంలో ఉన్న సంభవాన్ని మనం గమనిస్తే మీకు తెలుసు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన సందర్భం తెలుసు కదా. ఇశ్రాయేలీయులందరూ కూడా అపనమ్మకంతో ఉన్నారు. ఏంటి, ఐగుప్తులో మాకు సమాధులు లేవా, తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేస్తావా మమ్మల్ని? అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బయటికి తీసుకొచ్చినప్పుడు చాలా సంతోషించారు, ఉల్లసించారు. ఆ ఇక మాకు విడుదల వచ్చేసింది, మా బానిసత్వం నుంచి మేము బయటకు వచ్చేసామని సంతోషించిన ఆ ప్రజలు సమస్య వచ్చినప్పుడు ఎదరేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకేమో ఐగుప్తు సైన్యం ఉంది. అలాంటి సమయంలో మాట్లాడుతూ ఉన్నారు, మమ్మల్ని చంపడానికి ఇక్కడికి తీసుకొచ్చావా అని. కానీ మోషే మాత్రం పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. ఒకే ఒక్కడు ఆధారపడటాన్ని బట్టి కొన్ని లక్షల మందిని దేవుడు కాపాడాడు. హల్లెలూయా. నువ్వు ఒక్కదానివి ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడి విశ్వాసం ఉంచితే నీ కుటుంబాన్ని మార్చడా? నీ కుటుంబంలో కార్యాలు జరిగించడా? నువ్వు ప్రత్యేకంగా నిలబడి దేవుని కోసం కంకణం కట్టుకున్నట్లుగా ఆయన మాటను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన మీద పరిపూర్ణంగా ఆధారపడితే ఆయన అద్భుతాలు చేయలేడా? కార్యాలు ఎందుకు మన జీవితాల్లో పొందుకోలేకపోతున్నాము? పరిపూర్ణంగా మనం ఎందుకు ఆయన మీద ఆధారపడలేకపోతున్నాము? కారణం ఏంటి? లోపం ఎక్కడుందని మనం పరిశీలన చేసుకోవాలి. మోషే ఒక్కడే, కానీ ఆయన వెనక ఉన్నది ఎవరు? మాట్లాడటానికి కూడా నోటి మాంద్యం కలిగిన వ్యక్తి మోషే. కానీ ఆయన ద్వారా ఎలాంటి అద్భుతాలు చేశాడు? ఆయన నోరు మాట్లాడలేదని చెప్పి ఆయన పక్కన సహోదరుని అహరోనును పెట్టాడా? నీకేదైనా సమస్య ఉన్నా నువ్వు దేవునికి చెప్పి పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడితే మార్గాలను ఆయన సరళం చేస్తాడు. పరిపూర్ణంగా నువ్వు ఆధారపడితే నీ మార్గాలన్నీ కూడా ఆయన సరళం చేసేవాడుగా ఉన్నాడు. ఆరాధించే స్థాయిలోనే ఉండిపోతే, ఆయన మీద ఆధారపడలేకపోతే అద్భుతాన్ని చూడలేవు. ఆరాధన చేయాలి, ఆధారపడాలి, అద్భుతాన్ని చూడాలి. మనకు అద్భుతం చూడాలని ఆశ ఉంటుంది, దేవుడు అన్నీ చేయాలని ఆశ ఉంటుంది. కానీ ఆయన మీద ఆధారపడి ఆ ఆధారపడిన స్థితిని కొనసాగించలేం. ఆధారపడిన క్రొత్త దినాలలో ఆధారపడతాం, కొద్ది దినాలే ఆధారపడతాం, కొన్ని రోజులే ఆధారపడతాం, సన్నగిల్లిపోతూ ఉంటుంది. అబ్రహాం ఎన్ని సంవత్సరాలు ఆధారపడ్డాడు దేవుడి మీద? పిల్లలు ఇస్తానని దేవుడు వాగ్దానం చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు నిరీక్షించాడు? ఎంతమంది ఎన్ని రకాల మాటలు ఆయన అనుంటారు ఆ సమయంలో. అయినా కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళటాన్ని బట్టి అద్భుతాన్ని చూశాడు. మోషే తర్వాత ఆయన నాయకత్వాన్ని అందిపుచ్చుకుని వచ్చిన యెహోషువ జీవితాన్ని పరిశీలన చేస్తే యెహోషువ చేసిన అద్భుతము అంతకు ముందు ఎవరూ చేయలేదు, ఇక ముందు ఎవరు చేయబోరు. మానవ మాత్రుడు ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. మీకు ఇవన్నీ తెలుసని నేను రెఫరెన్స్లు ఏం కోట్ చేయట్లేదు. సూర్యచంద్రులు ఆపగలిగిన స్థాయి మానవ మాత్రుడికి ఎలా వచ్చింది?
యెహోషువకి ఎలా వచ్చింది ఆ శక్తి? ఆయన ఏమన్నా, ఆయన జనన విధానం ఏమన్నా విచిత్రమైందా? జీవన విధానం ఏమన్నా విచిత్రమైందా? మనలాంటి వాడే. కానీ ఆయనకున్న విశ్వాసం, ఆయన ఆధారపడే స్థాయి అనేది ప్రకృతిని సహితం శాసించింది. మరి అంత విశ్వాసము, అంత ఆధారపడే స్థాయి మనం కలిగి ఉంటున్నామా? ఆలోచన చేయాలి. నిజముగా ఆయన మీద మనం పరిపూర్ణంగా ఆధారపడితే ఆయన అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. మోషే జీవితంలో అదే చూస్తాం. సముద్రం ఏంటి, పాయలు అవ్వటం ఏంటి? పాయలు అయితే మధ్యలో ఏముండాలి? మన వరదల్లో చూస్తారు కదా మీరు, వాటర్ కూడా, వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఏం మిగులుతుంది? బురద మిగలాలి. బురదలో నడవగలమా? కొన్ని లక్షల మంది వెళ్ళాలి, కానీ బురద ఉంది అక్కడ, ఆరిన నేల ఉంది. ఇవన్నీ ఎలా సాధ్యమైనాయి? ఒక్క వ్యక్తి విశ్వాసాన్ని బట్టి, మోషే ఒకటి విశ్వాసాన్ని బట్టి, యెహోషువ ఒకటి విశ్వాసాన్ని బట్టి, వాళ్ళు ఆధారపడిన స్థాయిని బట్టి. మనకంత విశ్వాస పరిమాణం ఉండి ఆయన మీద మనం ఆధారపడితే దేవుడు తప్పక అద్భుతాన్ని చేస్తాడు. ఇప్పటి వరకు మనం నాయకుల్ని చూసాం, మోషే నాయకుడు, యెహోషువ నాయకుడు, ఆయన ఆధారపడ్డారు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు అసలు నాయకుడు కాదు, కనీసం ఆయన ఆయన పోషించుకోవటానికి కూడా శక్తి లేనివాడు, చూడటానికి కూడా చూపు లేనివాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో చూస్తే ఎవరైనా బర్తమయి, గుడ్డి బర్తమయి ఎవరి మీద ఆధారపడ్డాడు? ఏదో కోలాహలంగా ఉంది, జనమంతా వెళ్తున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభు ఆ దారిని వెళ్తున్నాడు అనే విషయాన్ని విన్నాడు. ఆ నోట ఆ నోట దేవుడు చేసిన అద్భుతాలు ఆయన చెవిన పండి ఆయన విశ్వాసం ఉంచాడు. ఆయన మీద ఆధారపడితే ఇప్పుడు ఆయన వైపు చూస్తే ఆయన నాకు అద్భుతాన్ని చేస్తాడు అని ఎవరు ఏం మాట్లాడుతున్నా కూడా దావీదు కుమారుడా అని కేకలు వేస్తూ ఉన్నాడు. అందరూ ఆయన్ని సముదాయిస్తూ ఉన్నాను, ఆగు ఆగు అంటూ ఉన్నా కూడా ఆయన స్థాయి ఎలా ఉంది, విశ్వాస పరిణామం ఎలా ఉంది, ఆయన ఆధారపడిన స్థాయి ఎలా ఉంది? మనుషుల మీద ఆధారపడలా, దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. ఏం జరిగింది అప్పుడు? నీ విశ్వాసమే నీకు స్వస్థతనిస్తుంది. చాలా సందర్భాల్లో దేవుడు శరీరధారిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాట, పో నీ విశ్వాసం బలంగా ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి కార్యం జరుగుతుంది. శతాత్పతితో మాట్లాడుతున్నప్పుడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందమ్మా అన్నాడు. ఎవరితో? కనాను స్త్రీతో అన్నాడు. అలాగే రక్తస్రావం కలిగినటువంటి ఆ స్త్రీతో అన్నాడు. చాలా సందర్భాల్లో ఆయన చూసేది ఏంటంటే మనం ఎంత ఆయన మీద ఆధారపడుతున్నాం. పరిపూర్ణంగా ఆయన మీద మీరు ఆధారపడితే అద్భుతాన్ని చూస్తారు. దేవుని మీద ఆధారపడాలి. ఆయన మీద ఆధారపడకుండా మనం ఎంతకాలము మనుషుల వైపు చూస్తాం? మనుషులు సహాయం చేసినా కానీ ఏమంటారు తర్వాత?
కానీ దేవుడు ఎప్పుడైనా సరే నేను నీకు సహాయం చేశాను అని కండిషన్స్ ఏమన్నా పెట్టాడా? నీ గురించి ఏమన్నా చెప్పాడా? ఆయన ఆశపడుతున్నాడు, అసలు నా బిడ్డలు నా దగ్గరికి రావాలి, నేను వాళ్ళకి చాలా ప్లాన్స్ చేసుకున్నాను ఇవ్వాలి అని. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన ఇవ్వాలనుకుంటున్న దాన్ని దూరం చేసుకుంటూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం, ఎక్కడెక్కడికో పరుగులు తీసేవారుగా ఉంటున్నాం. మనుషుల్ని నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే మేలు. మనకి మేలు కావాలి. మేలు జరగాలి అంటే దేవుని వల్లనే జరుగుతుంది. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడే మనం మేలును చూస్తాం. ఆయన మీద ఆధారపడినప్పుడే మనము మేలును చూస్తాం. పరిపూర్ణమైన మేలు అంటే ఈ లోకానుసారముగా అవసరాలు తీర్చబడటం మాత్రమే కాదు, కానీ నిత్యము జీవించే జీవితాన్ని పొందుకోవటం. నిత్య జీవం ఎక్కడుంది? దేవుని దగ్గర మాత్రమే ఉంది. ఆయన మీద నువ్వు ఆధారపడితే ఆయన నీ అవసరతలన్నీ తీరుస్తాడు. చివరికి నిత్య జీవాన్ని కూడా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి చూద్దాం, ఆ మాట చూసుకుని ముగించుకుందామా? నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఒక చిన్న ఈ జరిగిన దానికి అంతటికి ఒక చిన్న ఇలిస్ట్రేషన్ చెప్తాను మీకు ఇంకా అర్థం అవ్వటానికి. ఆ ఒక్క ఉపమానం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఒక రాజుగారు ఉన్నారంట. ఆ రాజుగారికి పిల్లలు లేరు. రాజుగారికి పిల్లలు లేకపోతే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, అందరి దగ్గరికి వెళ్తున్నాడు, ఆయన ఆశ్రయించే వాళ్ళందరినీ పిలుస్తూ ఉన్నాడు, రాజ్యంలో ఉన్న జ్ఞానులను పిలుస్తున్నాడు, వైద్యులను పిలుస్తున్నాడు, అందరినీ పిలుస్తూ ఉంటే ఒక ఆయన ఒక సలహా ఇచ్చాడు ఆయనకి. రాజా రాజా నీకు కుమారులు పుట్టాలి అంటే ఒక చిన్న బాలుని ఎవరినైనా నువ్వు నరబలి ఇవ్వాలి, నువ్వు బలిస్తే నీకు పిల్లలు పుడతారు అని మాట చెప్పినప్పుడు ఈయన వెంటనే రాజ్యంలో ఒక దండోరా వేయించి, ఎవరైతే నాకు ఒక కుమారుని తీసుకొచ్చిస్తారో వాళ్ళకి నేను చాలా ధనం ఇస్తానని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చేశాడు. ఒక ఫ్యామిలీ ఉంది, చాలా పూర్ ఫ్యామిలీ, పిల్లలు ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు. వాళ్ళకి పోషించలేని పరిస్థితిలో ఉన్న ఆ ఫ్యామిలీలో నుంచి ఒక కుమారుణ్ణి ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఒక చిన్న కుమారుణ్ణి తీసుకుని వచ్చి సైనికులకు అప్పగించారు, వాళ్ళు డబ్బు తీసుకున్నారు. ఇప్పుడు రాజు ఆ పిల్లవాడిని బలి ఇవ్వాలి. బలి ఇవ్వటానికి సిద్ధపరుస్తూ ఉండగా వాళ్ళ ఆచారము ఇప్పటికి కూడా ఉన్న ఆచ ఆచారం ఏంటంటే, ప్రాణం తీసే ముందు నీ ఆఖరి కోరిక ఏంటో కోరుకో అంటారు. ఆ బాలుణ్ణి చనిపోయే ముందు నీ చివరి కోరిక ఏంటో చెప్పయ్యా అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, ఆ బాలుడు, నాకు ఒక బస్తా ఇసుక కావాలండి అన్నాడు. ఇసుక? సరే అని చెప్పి ఇసుక తెప్పించారు. ఆ ఇసుకను తీసుకొచ్చి ఎదరపోసాడు. నాలుగు కుప్పలుగా పోసాడు ఇసుకని. ఏదో ఇసుకలో ఆడుకుందాం అనుకుంటున్నాడేమో పిల్లవాడని అలాగే చూస్తున్నారు అందరూ. ఆ నాలుగు కుప్పల్లో నుంచి, మనం చిన్నప్పుడు ఇసుకతో మీరు ఆడుకునే ఉంటారు, పిచ్చుగూళ్ళు గుజ్జున గూళ్ళు అంటారు చూడండి. ఇప్పుడు కూడా బీచ్లకు వెళ్తే తవ్వేసి గూళ్ళు కడతా ఉంటారు కదా, అట్లా ఇసుకని నాలుగు గూళ్ళుగా కట్టాడు. నాలుగు గూళ్ళు కట్టి వాడి వైపు నుంచి చూస్తా ఫస్ట్ గూడిని కాలుతో తన్నేశాడు.
పక్కకి వెళ్ళాడు. రెండో దాన్ని కాలుతో తన్నాడు, మూడో దాన్ని కాలుతో తన్నాడు, నాలుగో దాని వైపు తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. దాన్ని ఏమి ముట్టుకోకుండా నువ్వే నాకు ఏదైనా చేస్తావా, నువ్వే నన్ను విడిపిస్తావా అన్నట్టుగా దాని వైపు చూస్తున్నాడు. రాజుగారు చూస్తా, ఏంటయ్యా ఏం చేసావు నువ్వు, ఇసుక తెమ్మన్నావు తెచ్చా, అలా కట్టే ఒక్కొక్క దాన్ని తన్నేసావు, మూడు తన్ని నాలుగో దాని దగ్గర నుంచి అలా చూస్తున్నావు ఏంటి అని అడిగితే ఆ బాలుడు అంటున్నాడు, రాజా ఈ నాలుగు ఇసుక నేను కట్టినవి మొదటిదేమో నా తల్లిదండ్రులు, నేను వాళ్ళ మీద ఆధారపడ్డా, వాళ్ళకి పుట్టా, కానీ వాళ్ళు నన్ను నీకు అమ్మేశారు, నా ప్రాణాన్ని కూడా తీయటానికి సిద్ధపడ్డారు. వాళ్ళని నేను ఆశ్రయించాను కానీ వాళ్ళు నాకు ఆధారంగా నిలబడలే. సో వాళ్ళు నా జీవితంలో పనికి రాకుండా పోయారు, అందుకే ఆ గూడును తన్నేశా. దాని తర్వాతది వచ్చేసరికి నా బంధువులు, మా అమ్మ నాన్న నన్ను అమ్మేస్తున్నారని తెలిసినా కానీ నా బంధువులు నా దగ్గరికి రాలా, నన్ను ఆపటానికి ప్రయత్నం చేయలే, మా ఇంటికి వచ్చి మా అవసరాలు ఎప్పుడూ తీర్చలేదు, నా ప్రాణం పోతున్నా కూడా నాకు సహాయం చేయలే, వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు, అందుకే ఆ ఇసుకను కూడా తన్నేశా. రెండోది తన్నేశా. మూడోది వచ్చేసరికి రాజా నువ్వు, నేను నీ రాజ్యంలో ఉన్నప్పుడు రాజు యొక్క చేయాల్సిన స్థితి ఏంటంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ క్షేమాన్ని చూడాలి, నా క్షేమాన్ని చూడాలి, నన్ను కాపాడాల్సిన నువ్వే నా ప్రాణం తీయటానికి పురుకొల్పి ముందుకు వచ్చి నన్ను కొన్నావే, నీ వల్ల కూడా నాకు ప్రయోజనం లేదు, అందుకే దాన్ని తోసేసా. ఇక మిగిలింది నాలుగోది దేవుడు. నేను దేవుని మీద ఆధారపడ్డా, దేవుడి వైపు చూస్తున్నా, దేవా నువ్వన్నా నాకు సహాయం చేయ్యా, నా తల్లిదండ్రులు చేయలా, బంధువులు చేయలా, నా రాజు చేయలా, ఎవరూ నాకు సహాయం చేయలా, నువ్వన్నా నాకు సహాయం చేసి నా ప్రాణాన్ని కాపాడయ్యా అని దేవుడి వైపు చూస్తున్నానని చెప్పాడు. ఈ మాటలు ఎప్పుడైతే విన్నాడో రాజు కళ్ళమ్మట నీళ్లు వచ్చి కన్నీరు కార్చి, నేను ఏదో పిల్లోడు పుట్టాలి కావాలని కోరుకుంటున్నాను, నాకు ఎవరు వద్దు, నువ్వే నా కొడుకువి, నువ్వే నా వారసుడు అని ఆయన యువరాజుగా తీసేసుకున్నాడు. హల్లెలూయా. దేవుడి మీద ఆధారపడితే దేవుడు ఎలాంటి అద్భుతాన్ని చేస్తాడో తెలుసా? ఆశ్చర్య కార్యాన్ని చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు ఆయన మీద ఆధారపడటానికి సిద్ధంగా ఉన్నావా? కేవలం ఆరాధన మాత్రమే చేసి ఆయన మీద ఆధారపడకుండా ఉంటే ప్రయోజనం లేదు. ఆయన మీద ఆధారపడుతూ మనం ఆరాధనలోనికి వెళ్దాం, ప్రార్థించుకుందాం.